అందరికీ నమస్కారం. ఈరోజు దేశవాళీ వరి రకాల్లో అతి ప్రధానమైనటువంటి ఒక రకం రక్తశాలి గురించి వివరిస్తానండి. రక్తశాలి ఎరుపు రంగు బియ్యం, చాలా సన్న రకం, ఫైనెస్ట్ వెరైటీ. ఇది నూట పది రోజుల పంటకాలం, ఖరీఫ్ రబీ రెండిటికి అనువైనటువంటిదే. రెండు కాలాల్లోనూ పండించుకోవచ్చు. దిగుబడి విషయానికి వస్తే ఒక పన్నెండు నుంచి పదిహేను క్వింటాల వరకు వస్తుంది. చౌడుబారిన భూముల్లో కూడా ఒక పది క్వింటాల వరకు మనం దిగుబడి తీయచ్చు. కాస్త సారమైన సారవంతమైనటువంటి పొలాల్లోకైతే పదిహేను క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలు దిగుబడి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇందులో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ విషయానికి వస్తే వాతము, పిత్తము, కఫం. గతంలో మన ప్రాచీన వైద్యం ఈ మూడింటిని ఆధారంగా తీసుకొని వాళ్ళకున్నటువంటి జబ్బుని అంచనా వేసేటువంటి వాళ్ళు, నిర్ధారించేటువంటి వాళ్ళు, దానికి అనుగుణంగా వాళ్ళకి మెడిసిన్ ఇచ్చేటువంటి వాళ్ళు, లేదా ఆహారం విషయంలో సరిచేసుకోవాల్సినటువంటివి ఏవైనా ఉంటే చెప్పేటువంటి వాళ్ళు. ఈ బియ్యం ఏంటంటే వాతం, పిత్తం, కఫం ఈ మూడింటిని కంట్రోల్లో ఉంచేటువంటి ఒకానొక అరుదైనటువంటి దేశీయ వరి రకంగా చెప్పచ్చు. ఇది ప్రత్యేకించి సిద్ధ వైద్యం పుస్తకాల్లో రాసున్నారు. కరుంగురవై అనేటువంటి వరి రకం గురించి, రక్తశాలి అనే వరి రకం గురించి, ఈ రెండింటి గురించి ప్రాచీనమైనటువంటి గ్రంథాల్లో కూడా రాసి ఉన్నారని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. నేను చాలామంది కస్టమర్స్కి ఈ రకం బియ్యం మాగుళ్ళుగా పెట్టినటువంటి బియ్యాన్ని ఇచ్చి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నా. నేను చెప్పినటువంటి విషయాల కంటే కూడా ఎక్కువగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు వాళ్ళు. ఏంటంటే ఏ ఏ జబ్బులకి ఇది ప్రధానంగా పనిచేస్తుందనంటే, దీని బెనిఫిట్ విషయానికి వస్తే, దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనాల విషయానికి వస్తే రక్తశుద్ధి, రక్త వృద్ధి చేస్తుంది. అంటే హిమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుంది, కొత్త కొత్త రక్తం తయారవుతుంది బాగా. ప్లేట్లెట్ కౌంట్ పెంచుతోంది. డెంగ్యూ ఫీవరు వస్తే ప్లేట్లెట్ కౌంటు విపరీతంగా గణనీయంగా తగ్గిపోవడం మనం గమనించవచ్చు. వాళ్ళు ఆ జబ్బు వచ్చిన తర్వాత మెడిసిన్తో పాటు తీసుకోవాల్సినటువంటి ఆహారం, ఆహారంలో విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కువ చెప్తుంటారు డాక్టర్లు.
అంటే ప్లేట్లెట్ కౌంట్ పెరగడానికి మనం తీసుకునేటువంటి ఆహారం తప్ప వేరే ఆల్టర్నేట్ లేదు. ప్లేట్లెట్లని మార్చడం ఒకటి, అది సహజంగా ఏర్పడేటువంటి ప్రక్రియ కాదు. మనం తీసుకునేటువంటి ఆహారంలో బొప్పాయిలో ప్లేట్లెట్ కౌంట్ ఎక్కువ ఉంటుంది, బొప్పాయి ఆకుల్లో ప్లేట్లెట్ కౌంట్ ఎక్కువ ఉంటుంది. ఆకుల్ని కషాయంగా చేసి తాగమని చెప్పి అంటూ ఉంటారు. మునగ ఆకుని కషాయంగా చేసి తాగమంటూ ఉంటారు. మరి ఈ రకం రైస్ మనం ఎలాగో దక్షిణ భారతదేశంలో వరి ప్రధానమైనటువంటి ఆహారం అన్నప్పుడు అప్పుడప్పుడైనా సరే ఈ రకం బియ్యం ఏ జబ్బు లేనటువంటి వాళ్ళు తీసుకోగలిగితే అలాంటి ఇబ్బందులు రావు కదా. రక్తశుద్ధి, రక్త వృద్ధి జరగడం ఈ రోజుల్లో ఈ రెండు జరగకపోవడం వల్ల కలిగేటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే బ్లడ్ కొలెస్ట్రాల్, దాంతోపాటు ఒబేసిటీ. ఈ బియ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒబేసిటీతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఫ్యాట్ బర్నింగ్గా ఉపయోగపడుతోంది, ఫ్యాట్ బర్నర్గా ఉపయోగపడుతోంది. అలాగే కిడ్నీ, లివర్ ఇన్ఫెక్షన్స్, మనకు జీర్ణ వ్యవస్థ మెరుగవుతూనే ఇదేం చేస్తుందనంటే కిడ్నీ చేసేటువంటి పనిని మెరుగుపరుస్తూ దాని ఆరోగ్యాన్ని చూసుకుంటుంది. అలాగే లివర్ ఇన్ఫెక్షన్స్, ఫ్యాటీ లివర్తో బాధపడేటువంటి వాళ్ళు ఈ బియ్యం వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అనేక అనేక కారణాలుగా చెప్పచ్చు ఫ్యాటీ లివర్ కారణం అనేటువంటిది. మనం తీసుకునేటువంటి అతిగా తీసుకునేటువంటి నాన్ వెజ్ కారణంగా కావచ్చు, లేదా కొంతమంది ఆల్కహాలిక్ ఉంటారు ఆ కారణంగా కావచ్చు, లేదా చేస్తున్నటువంటి అంటే తింటున్నటువంటి ఆహారాన్ని బట్టి వ్యాయామం సరిగ్గా చేయకపోవడం కావచ్చు. ఇవన్నీ కూడా ఫ్యాటీ లివర్ కారణమైతే ఈ ఫ్యాటీ లివర్ని తగ్గించేటువంటి గొప్పదైనటువంటి గొప్ప ఎంజైమ్స్ ఈ రైస్లో ఉన్నాయి. దీంతోపాటు ఒక ప్రధానమైనటువంటి జబ్బు పైల్స్, మూలశంక అంటారు. పైల్స్, మొలలు. ఈ పైల్స్ మొలలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ రైస్లో ఉన్నటువంటి ఫైబరు అసలు దివ్యమైనటువంటి ఔషధంగా చెప్పచ్చు. రెగ్యులర్గా వాడగలిగితే, ఇంకా సర్జరీకి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఈ బియ్యం వాడగలిగితే సర్జరీని మనం పోస్ట్ పోన్ చేయొచ్చు. ప్రాథమిక దశలో కానీ గుర్తించినట్లయితే ఆ జబ్బు పూర్తిగా నయమైపోతుందిగా చెప్పచ్చు. నేను స్వయంగా చాలామంది ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఆ రైస్ని ఇచ్చి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఇవేంటంటే ఈ మనకు మెడికల్ పరంగా రిపోర్ట్స్ ఉండవు. మనం చెప్పినటువంటి కొంతమంది అంగీకరించకపోవడానికి. సరే, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కనీసం ఉపశమనంగా అయినా ఉంటుంది కదా. ఇదే మనం వైద్యం చేయడం లేదు, అలాగే మెడిసిన్ ఇవ్వడం లేదు. తింటున్నటువంటి ఆహారం, ఇప్పుడు మనం తింటున్నటువంటి ఈ మ్యాన్ మేడ్ సీడ్స్, వాళ్ళని దురదృష్టం కొద్ది శాస్త్రవేత్తలు అంటున్నాం. ఈ మ్యాన్ మేడ్ సీడ్స్ ఏంటంటే కడుపు నింపుతోంది, పోషకాలుగా మారడం లేదు. కడుపు నింపి పోషకాలుగా తయారవ్వకపోతే, శరీరంలో ఉన్నటువంటి అవయవాలు పోషకాలు అందకపోతే అది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతోంది, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతోంది, చాలా రకాల జబ్బులకు కారణం అవుతోంది, జెనెటిక్ చేంజెస్ అవుతున్నాయి. వాటి కారణంగానే కదా మధుమేహం వస్తుంది, షుగర్ అనేటువంటిది. జెనెటిక్ చేంజెస్ కారణంగానే కదా మనం క్యాన్సర్ బారిన పడుతున్నాం. మరి ఏ పోషకాలు లేనటువంటి ఆహారాన్ని డబ్బిచ్చి మనం జబ్బెందుకు కొనుక్కోవాలి? దేశవాళీ విత్తనాలన్నీ కూడా ప్రకృతి వరప్రసాదిని, ప్రకృతి మనకి ఇచ్చినటువంటిది. మరి అనేక రకాల జబ్బులకు మనకు ఆహారమే ఔషధంగా తీసుకోగలిగితే ఇలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. చిన్నతనం నుంచి పసిబిడ్డల నుంచి వయోవృద్ధుల వరకు ఇలాంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి వరి బియ్యాలను మనం ఆహారంగా చేర్చుకోగలిగితే చాలు. ఇక్కడ టాపిక్ పూర్తిగా దేశవాళీ వరి రకం కాబట్టి ఈ బెనిఫిట్స్ నేను చెప్తున్నాను. కానీ దీంట్లో మనం రెగ్యులర్గా తీసుకునేటువంటి కూరగాయలు దేశీయ విత్తనోత్పత్తులై ఉండాలి, నూనె గింజలు దేశీయ విత్తనోత్పత్తులై ఉండాలి. దాంతోపాటు ఇంకా మిగిలినటువంటి ఆహార ఉత్పత్తులు ఏవి కూడా మనం ఈ పరిశ్రమల నుంచి తయారు చేసినటువంటి ఆహారం కాకుండా మనం స్వయం పాకం చేసుకున్నటువంటి ఆహారాలైతే అందరికీ పండించుకోవడానికి అవకాశం ఉండదు, కానీ వండుకొని తినడానికి అవకాశం ఉంటుంది కదా. పండించడానికి మేము ముందుంటున్నాం. ఇలాంటి ఉత్పత్తులను మీరు కొని మీరు స్వయంగా వండుకొని మీరు తినగలిగితే చాలా రకాల జబ్బుల నుంచి మనల్ని మనం కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కేవలం ఇప్పుడు వస్తున్నటువంటి జబ్బులన్నీ కూడా స్వయంకృతాపరాధం అనే చెప్పచ్చు. సమయం లేదు వండుకోవడానికి, సమయం లేదు ఎక్కడ ఇవి దొరుకుతాయో విచారించడానికి, సమయం లేదు, మనం అనేక అనేక వ్యాపకాల్లో ఉంటున్నాం కాబట్టి ఇదొక్కటే చెప్తూ ఉన్నాం. అనారోగ్యం బారిన పడిన తర్వాత ఈ ఒక్కసారికి నన్ను బయ బయటపడే దేవుడా, నేను ఈ పొరపాట్లు చేయను, ఆరోగ్యం విషయంలో శ్రద్ధగా ఉంటాను అని అప్పుడు గుర్తొస్తుంది మనకు కుటుంబం ఉందని, భార్యా పిల్లలు ఉన్నారని, మన బాధ్యత అమ్మా నాన్నలు చూసుకోవాలని అప్పుడు గుర్తొస్తుంది. కాబట్టి మనం తీసుకునేటువంటి ఆహారం మన ఈ యావత్ జీవితంలో చాలా ప్రధానమైనటువంటిది. వండడానికి దానికి తగిన సమయాన్ని ఇవ్వాలి, తినడానికి దానికి తగినటువంటి సమయాన్ని ఇవ్వాలి అని ఆలోచించి మనం కొన్ని కొన్ని విషయాల్లో శ్రద్ధ పాటిస్తే చాలు. అశ్రద్ధే కారణం మనకు వస్తున్నటువంటి జబ్బులన్నింటికీ అశ్రద్ధే కారణం. కాబట్టి వ్యవసాయం ఇంకా గొప్పగా నడుస్తోంది. మనకు వ్యవసాయంలో అనేక అనేక కష్టాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ సజావుగా నడుస్తోంది. అప్పుడప్పుడు వర్షాలు కురుస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులకి కాస్త ప్రోత్సాహకంగా కాస్త ప్రోత్సాహంగా మీరు రైతుల నుంచిగా నేరుగా కొనగలిగితే ఇలాంటి ఉత్పత్తులు చాలా ఉన్నాయి. నేనైతే ఒక కొత్త రకం విత్తనం తీసుకొచ్చానంటే, నా దగ్గర లేనటువంటి విత్తనం నా దగ్గర చేరింది అని అంటే ఆ విత్తనం యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా ఆ జెనెటిక్ హిస్టరీ అంటాం, దాని యొక్క జన్యు చరిత్రను తెలుసుకోవడం, వాటి విశేషాలను తెలుసుకుంటూ ఏ ఏ ఔషధ గుణాలు ఉన్నాయి, ఏ ఏ పోషక విలువలు ఉన్నాయి, అది ఏ ప్రాంతంది, ఇవన్నీ తెలుసుకొని నేను పండిస్తూ ఉన్నాను. వినియోగదారులకు కూడా నేను చెప్పడం ఏంటంటే, మనం తింటున్నటువంటి ఆహారం అది ఆరోగ్య నష్టదాయనిగా ఉంటుందా, ఆరోగ్య ప్రదాయనిగా ఉంటుందా మనం ఆలోచించాలి. మనం వండేటువంటి ఆహారం ఇంటిల్లి పాదికి అది ఔషధంగా ఉండాలి. జబ్బులు రానే వస్తాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జబ్బుల నుంచి మనం తప్పించుకోవడం కుదరదు. కానీ వచ్చినటువంటి జబ్బుని ఎదుర్కొనేటువంటి ఆ సామర్థ్యం మన శరీరానికి ఉండాలి. దానికోసం మనం ఏది మంచిది ఏది మంచిది కాదని చెప్పి ఆలోచించి తినాలి. సేకరించి మరీ దాన్ని వండుకొని తినాలి. ఇదొకటే నా యొక్క అభ్యర్థన. అరవై సంవత్సరాలు బతికితే చాలులే, డెబ్బై సంవత్సరాలు బతికితే చాలులే, దానికి అంత ఖర్చు పెట్టడం ఎందుకు, ఇది వంద రూపాయలు ఎందుకు, రెండు వందలు ఎందుకు, ఇది ఆలోచిస్తూ ఉంటారు. పోనీ ఇప్పుడు మనకు చౌకగా దొరుకుతున్నటువంటిది అని అంటే అది చౌకేం కాదు. వంద రూపాయల బియ్యం మన దగ్గర కొంటే, రైతు దగ్గర కొంటే ఈ జబ్బుని కలిగించేటువంటి బియ్యం డెబ్బై రూపాయలు ఉంటుంది, ముప్పై రూపాయల వ్యత్యాసం. అలాగే వంట నూనెలు రెండు వందల రూపాయలు ఉంటుంది జబ్బును కలిగించేటువంటిది, ఆరోగ్యాన్ని కలిగించేటువంటిది నాలుగు వందలుగా ఉంటుంది. తప్పేం లేదు. ఒక స్పూను ఆరోగ్యాన్ని కలిగించేటువంటిది బాగా మంచి ఎద్దుగానుగ నూనె మీరు గమనించండి, ఒక స్పూన్ వేస్తే చాలు. అదే జబ్బును కలిగించేటువంటిది రెండు స్పూన్లు వేయాలి. మీకు రెండింటి పరంగా నెలవారీ ఖర్చుల్లో సమానం అయిపోయింది కదా. డెబ్బై రూపాయలు ఇచ్చి జబ్బును కలిగించేటువంటి బియ్యం కొంటున్నారు. అది మనం ఎంత ఎంత మోతాదు తింటున్నాం అంటే ఇప్పుడు ఆరోగ్యాన్ని కలిగించేటువంటి బియ్యం కంటే ఎక్కువ తింటున్నాం. అంటే నెలవారీ ఖర్చుల్లో రెండు సమానమే. కాబట్టి కొన్ని లెక్కలు మనం తప్పనిసరిగా ఇంట్లో లెక్కలు వేసుకొని మనం ఏది ఆరోగ్యాన్ని కలిగించేటువంటిది, ఏది అనారోగ్యాన్ని కలిగించేటువంటిది ఆలోచించి మరి సమాధానపరచుకోవాలి, సముదాయించుకోవాలి. కాబట్టి మళ్ళీ మనం రక్తశాలి బియ్యం గురించి చెప్తూ వేరే విషయానికి వచ్చాం. ఇది రక్తశాలి బియ్యం తిన్నటువంటి వాళ్ళు నాకు చెప్పిన విషయం ఏంటంటే, శరీరం మేని ఛాయ పెరిగింది, స్కిన్ గ్లో వస్తుందండి. ఇక్కడ స్కిన్ గ్లోగా మారడానికి కారణం ఏంటంటే రక్తశుద్ధి జరుగుతోంది, కొత్త రక్తం ఏర్పడుతోంది. సహజంగానే మనకు శరీరం యొక్క మేని ఛాయ మారుతుంది కదా, కాబట్టి ఇది గమనించాం. ఇండైజెషన్ ఇష్యూస్ లేవని చెప్పి చెప్పారు. షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది లో గ్లైసెమిక్ ఇండెక్స్ కాబట్టి ఏ ఎలాంటి సందేహం లేకుండా షుగర్ ఉన్నటువంటి వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఇది రెండు పూట్ల కూడా తినచ్చు, మనం భోజనంగా చేసుకొని రెండు పూట్ల తినచ్చు. అలాగే టిఫిన్లకి ఉపయోగించవచ్చు. కేరళ మనకు తమిళనాడులో ఎక్కువగా పిట్టు చేస్తారు. పిండి చేసుకొని ఇడ్లీ పాత్రకి ఆవిరికి పెట్టి పిట్టు చేస్తారు, ఇడియాపం చేస్తారు. అలాగే కర్ణాటక ఇటువైపు అయితే అక్కీ రోటీ అంటారు. ఈ బియ్య పిండితో రొట్టెలు చేయడం, ఇవి చేసుకుంటారు. పిండి వంటలు అనేక అనేకం చాలా మధురంగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. నేరుగా అన్నం వండుకునేటువంటి విధానంలో భాగంగా ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకొని, ముడి బియ్యంగా ఇస్తున్నాం, ఇది పాలిష్ పెట్టకూడదు. ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకొని ఒక కప్పు రైస్కి ఎనిమిది కప్పులు వాటర్ యాడ్ చేసి, వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టిన బియ్యం అందులో వేసి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు, కొన్ని సందర్భాల్లో ఇంకా ఎక్కువే కూడా సమయం పట్టచ్చు, గంజి వంచి అన్నం వండుకోవాలి. తప్పనిసరిగా అందరికీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేశవాళీ బియ్యం ఏ బియ్యం అయినా సరే గంజి వార్చి ఆ గంజిని పడేయకుండా ఒక మట్టి పాత్రలో ఉంచి క్లాత్ కట్టేసి ఫర్మెంటేషన్ చేయడం అంటారు, పులియబెట్టడం. దాన్ని మరుసటి రోజు ఉదయం తాగలిగితే కాస్త చిక్కబడుతుంది. దాన్ని వాటర్లో కానీ లేదా పలచటి మజ్జిగలో కానీ డైల్యూట్ చేసుకొని మనం నేరుగా తీసుకోవచ్చు. మన గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది అది. అలాగే లివర్ని, లివర్ యొక్క పనితీరుని, అలాగే కిడ్నీ యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది ఈ రక్తశాలి యొక్క గంజి. చద్దన్నం తినగలిగితే ఇంకా మంచిది. కుదరని పక్షంలో వేడి అన్నం తినేటువంటి అలవాటే ఉంది, చద్దన్నం తినే అలవాటు లేదనుకున్న అనుకున్నటువంటి వాళ్ళు ఆ వంచినటువంటి గంజిని మరుసటి రోజు ఉదయం లిక్విడ్గా తప్పనిసరిగా తీసుకోండి. అది అలవాటు చేసుకోండి. ఉదయమే పొరగడుపు నుంచి తీసుకోవచ్చు. ఇలా చేయగలిగితే ఒక నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక త్రీ వీక్స్ మీరు అబ్జర్వ్ చేయండి మీ ఫిజికల్ చేంజెస్ని, మీరే వండర్ అవుతారు. ఒక త్రీ మంత్స్ కానీ మీరు కంటిన్యూ చేయగలిగితే మీకు ఏ మీరు ఏదైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఇప్పుడు ఇందాక రక్తశాలి బియ్యం ఎవరెవరు ఏ ఏ జబ్బులకు అది మెడిసిన్గా ఉపయోగపడుతుందని చెప్పి అంటున్నాను, కనీసం ఒక మూడు నెలల పాటు కంటిన్యూగా తినండి. ఆ మూడు నెలలకి మీకు చాలా రకాల జబ్బుల నుంచి ఉపశమనం కలుగుతుంది, అంత నమ్మకం ఏర్పడుతుంది.
నా రిక్వెస్ట్ ఏంటంటే ఏ రైతు దగ్గరైనా కొనండి, కానీ రైతు దగ్గర మాత్రమే కొనండి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే రెడ్ రైస్ అంతా నవారా ఏమో, ఇది రెడ్ రైస్ అని చెప్పి చెప్పాం, మార్కెట్లో దొరికేటువంటిది మొత్తం కూడా ఏదైనా కానీ రక్తశాలి ఏమో అని చెప్పి భ్రమపడుతూ ఉంటారు. ఆర్గానిక్ షాపుల్లో షాపుల్ని మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఫార్మింగ్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకు మాత్రమే తెలుసు, వాళ్ళ దగ్గర మీరు కొనచ్చు. ఎవరైతే రైతు రైతుగా ఉండి షాపు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది, వాళ్ళ పేరు చెప్పగలరు. కొంతమందికి ఏంటంటే పేరేంటో తెలియదు, రెడ్ రైస్ అండి, బ్లాక్ రైస్ అండి, ఇది బ్రౌన్ రైస్ అండి అంటారు. షాపులు మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే పండించిన రైతుకి ఆ పేరు తెలిసి ఉంటుంది, ఆ పేరు తెలుసుకోండి, దాని మీద లేబుల్ రాయండి, దాని బెనిఫిట్స్ కింద ఒక రెండు మూడు పాయింట్లు రాయండి. ఆ రైతు అడిగితే చెప్తాడు. ప్రతి రైతు ఇప్పుడు ఏంటంటే నా దగ్గర విత్తనం తీసుకున్నటువంటి వాళ్ళందరికీ దాని బెనిఫిట్స్ నేను చెప్తున్నాను, కాల వ్యవధి చెప్తున్నాను, దానికి చేయాల్సినటువంటి యాజమాన్య పద్ధతులను చెప్తున్నాను. అలాగే వినియోగదారుల విషయాలకు వచ్చేటప్పటికి ఎలా వండుకోవాలో చెప్తున్నాను, ఎలా పనిచేస్తుంది అనేటువంటిది చెప్తున్నాను, ఏ ఏ విధంగా తినాలనేటువంటిది చెప్తున్నాను. ఇలాంటివి తెలుసుకొని మరి మనం తింటున్నటువంటి ఆహారమే కదండి. ఎంత ఇన్ఫర్మేటివ్గా మనం ఉండగలిగితే అంత బెనిఫిట్స్ని మనం పొందుతాం, హెల్తీ బెనిఫిట్స్. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం తినాల్సినటువంటి ఆహారాల మీద దృష్టి పెట్టగలిగితే చాలు. ఇది రక్తశాలి బెనిఫిట్స్ అండి. నేను ప్రకృతి వ్యవసాయం బిగిన్ చేసినటువంటి రెండో సంవత్సరం నుంచి ఈ రక్తశాలి బియ్యం ప్రతి సంవత్సరం నేను పండిస్తున్నాను. ఎక్కువగా విత్తనాలు రైతులకు ఇవ్వడానికి ఇష్టపడతాను నేను. దాంతోపాటు ఒక సంవత్సరం దాటిన తర్వాత విత్తనాలు మొలక శాతం తగ్గుతుంది. సంవత్సరం దాటిన తర్వాత బియ్యం చాలా బాగుంటుంది వండుకోవడానికి. కాబట్టి సంవత్సరం వరకు మనం ఏం చేస్తున్నామంటే విత్తనాలుగా రైతులకు ఇస్తున్నాం. సంవత్సరం దాటిన తర్వాత దాన్ని రైస్గా కన్వర్ట్ చేసి వినియోగదారులకు ఇస్తూ ఉన్నాం. ఈ పంట మనకు ఒక మూడు మూడున్నర అడుగు ఎత్తు పెరుగుతుంది. ఎత్తు తక్కువే వచ్చేటువంటిది. చివరిలో మరీ హార్వెస్ట్ చేసేటువంటి సమయంలో వర్షాలు పడితే తప్ప అంత సామాన్యంగా పంట ఒరిగేటువంటిది కాదు. బరువు తక్కువగా ఉన్నటువంటిది. ధాన్యం గోల్డెన్ బ్రౌన్ ఉంటుంది. బియ్యమేమో ఎరుపు రంగుగా ఉండి చాలా సన్నగా ఉంటుంది. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.